హాయ్ అండి, నేను ఈరోజైతే మా ఎదురింట్లో ఉంటున్న అన్నయ్య గారు వదిన గారు కొత్త ఇల్లు అయితే కట్టుకున్నారండి. ఆ ఇంటికైతే వెళ్తున్నాను. గృహప్రవేశం అండి ఈరోజు. రమ్మని పిలిచారు. నేనైతే పొద్దునుంచి వెళ్ళలేకపోయాను. సాయంత్రం ఇప్పుడైతే వెళ్తున్నాను నేను. ఇల్లు అయితే చూసి వద్దామనేసి. మా అన్నయ్య గారి ఇల్లు, వదిన గారి ఇల్లు, కొత్త హౌస్ ఎలా ఉందో ఏంటో మీకైతే చూపిస్తాను. అదండి, చూద్దరు కానీ చూసి మీకు నచ్చితే కామెంట్లోనైతే మా ఇల్లు ఎలా ఉన్నది అనేది మీరైతే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్దాం పదండి, మీకైతే చూపిస్తాను చూడండి. ఇంకోండి ఇంటికైతే వచ్చేసాను. ఇల్లు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇంకోండి ఇదైతే ఎంట్రన్స్ అనమాట అండి. ఇగో టెంట్లు అవి వేసుకున్నారు. ఈరోజు గృహప్రవేశం కదండి. చుట్టూనేమో పొలాలు అవి ఉన్నాయి చూడండి. ఇక్కడ మా అన్నయ్య గారు వాళ్ళు చుట్టాలు అందరూ కూర్చుని ఉన్నారు. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ మెట్లు అనమాట. మొత్తం అంతా టైల్స్ వేసేసారండి. కింద మెట్లు కూడా టైల్స్ వేసేసారు, గేట్లు కూడా పెట్టారు. హౌస్ అయితే ఎలా ఉందో మీరైతే చెప్పాలండి చూసిన తర్వాత. ఇదిగో చూడండి గేట్ కూడా పెట్టారు. గేట్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఇంకో ఎంట్రన్స్ అనమాట. ఇదిగోండి మెట్లు ఎలా వచ్చినాయి. ఇక్కడ కొంచెం సందు వచ్చిందండి. అక్కడ వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా చూడండి, ఇక్కడ ఒక బాబు నుంచున్నాడు కదండి. ఈ బాబు నుంచున్న దగ్గర ఇదైతే దోమల మెస్ అండి. ఇదిగో మొత్తం అంతా టైల్స్ ఏనమాట. ఇది స్థలం వచ్చేసి రెండు సెంట్ల స్థలం అండి ఇది. అదిగోండి డోర్ చూపిస్తున్నాను మీకు నేను. చూడండి దోమల మెస్ డోర్ అయితే చాలా బాగుంది. డిజైనింగ్ చేసిన వాళ్ళు మంచిగా చేశారు. ప్లానింగ్ కూడా చాలా బాగున్నదండి. ఈ ఇల్లు కట్టింది మేస్త్రి గారు కూడా వచ్చారు. మేస్త్రి గారు మేస్త్రి గారు పక్కన ఉన్న ఇంకో ఇంకొక మేస్త్రి గారు కూడా వచ్చారు. వాళ్ళని అయితే లాస్ట్లో చూపిస్తాను మీకు నేను. ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్ళి ఇల్లు ఎలా ఉందో ఏంటో చూద్దాం. ఇది మెట్ల పక్కనే ఒక వాష్రూమ్ వచ్చిందండి. ఇదిగోండి మెట్ల పక్క వాష్రూమ్ అది. ఇదిగోండి గడపకి డిజైన్లు కూడా పెట్టేశారు పువ్వులు. నేనైతే లోపలికి వెళ్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి అన్నగారాలు బాబు, అదిగోండి పెద్ద బాబు, ఇదిగోండి ఆవిడేనండి వదిన గారు అక్కడ నుంచుని ఉన్నారు కదా, హాయ్ చెప్పారు. ఇదిగో చూడండి ఇక్కడ ఒక బొమ్మని వేశారండి, బాబీ గర్ల్ బొమ్మని. ఇక్కడ చూడండి హార్ట్ సింబల్ పెట్టారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, వదిన గారు ఆవిడే నుంచుని ఉన్నది కదా. ఇదిగోండి డోర్లు మొత్తం ఫినిషింగ్ వర్క్ అంతా అయిపోయిందండి. ఇక అసలు ఇంక వర్క్ చేయించడానికి ఏమీ లేదు. కింద టైల్స్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ అనమాట. ఇంకా చూడండి, ఇక్కడ కూడా సేమ్ బ్లూ కలర్ డిజైన్ వేసి బాబీగర్ల్ బొమ్మ వేశారు. ఇక్కడేమో ఎంట్రన్స్ హాల్లో ఎల్సేపు హాల్ అండి ఇది, రెండు బెడ్రూమ్లు. ఇదిగో వదిన గారు, ఇదిగోండి ఇది ఒక బెడ్రూము. ఇదిగో నాకైతే ఇల్లు చూపిస్తుందండి ఆవిడ. ముందుకెళ్ళి లైట్లు అవన్నీ వేస్తున్నారు, ఫ్యాను లైట్లు అవన్నీ వేస్తున్నారు. ఇదిగోండి సీలింగ్ కూడా చాలా అంటే చాలా బాగున్నది, మంచిగా డిజైనింగ్ చేయించుకున్నారు సీలింగ్ కూడా. మా వదిన గారి సెలెక్టింగ్ అయితే చాలా బాగున్నదండి. వదిన అన్నయ్య ఇద్దరు మగపిల్లలండి. పిల్లలు కూడా చాలా కష్టపడతారు, ఎంతో కష్టపడి ఇల్లు అయితే కట్టుకున్నారండి. అసలు ఎవరు ఖాళీగా ఉండరు. వదిన గారు అన్నయ్య వ్యాపారం వచ్చేసి బజ్జీలు వ్యాపారం అండి. బజ్జీలు, జిలేబీలు, పకోడీ అన్నీ వేస్తారు, చాలా బాగా వేస్తారు అనమాట. ఎంతో కష్టంతో కూడుకున్న పని అండి ఇది. ఎంతో కొంచెం కొంచెం డబ్బు కూడబెట్టుకుని కష్టపడి కొంచెం లోన్ తీసుకుని ఇవన్నీ చేసుకుని ఇల్లు అయితే కట్టుకున్నారండి. మనకు మెయిన్ ఇంట్లో మనకైతే ఇల్లు అయితే ఉండాలండి, చాలా అవసరం. మనం తిన్నా తినకపోయినా ఇంట్లోనైతే ఉండొచ్చు, మనకి ఇల్లు అనేది ఉంటే. ఇంకా చూడండి, ఇది ఇప్పటి వరకు ఎల్ షేప్ హాలు, ఒక బెడ్రూమ్ చూపించాను మీకు నేను. ఇదిగోండి ఎల్ షేప్ హాల్లోనే ఈ లైటింగ్ ఉన్నదనమాట. ఇదిగోండి ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నాను. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా బాగుంది. ప్లాన్ ఎవరు వేసారు కానీ ప్లానింగ్ బాగున్నదండి. కట్టిన మేస్త్రి గారు కూడా చాలా బాగా కట్టారు. ఇంకా చూడండి ఇక్కడ పాలు పొంగించారనమాట. ఇక్కడైతే పాలు పొంగించారండి. ఇదిగో కొత్త ఇల్లు కదండి, మరి ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. ఇదిగో చూడండి కిచెన్ స్టైల్స్ అయితే కూడా కూడా చాలా బాగున్నాయి. అదిగోండి మొత్తం ఫినిషింగ్ వర్క్ అయిపోయిందండి. మా మేనల్లుళ్ళు అయితే ఫ్యాన్లు కూడా పెట్టించేశారు కిచెన్లోని. అదిగోండి కింద సెల్ఫ్లు కూడా బాగా వచ్చినాయి. కిచెన్లో కింద సెల్ఫ్లో గ్యాస్ పెట్టుకునే దగ్గర ఇక్కడ అదిగో చూడండి, ఇక్కడేమో షింక్ ఉన్నదన్నమాట అండి. ఇప్పుడు కిచెన్లో నుంచి బయటకు వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది ఇంకో వేరే ఇంకో బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఒకటి చూపించాను, ఇది రెండో బెడ్రూము. ఇదిగో డోర్లు కూడా చాలా బాగున్నాయి కదండి. డోర్లు ఫ్లవర్స్ తీసుకున్నారండి డోర్లు వచ్చేసి.
ఇంకో చూడండి, ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది. బాత్రూమ్ కూడా చాలా బాగుంది. బాత్రూంలో టైల్స్ కూడా చాలా బాగున్నాయి. అవునండి, బాత్రూంలో టైల్స్ మొత్తం గేజరు అన్నీ పెట్టించేసారండి మా వదిన గారు. ఎందుకంటే మనం ఇప్పుడు మనం అప్పు చేసుకుని అయినా సరే మొత్తం ఫినిషింగ్ వర్క్ చేయించుకున్నాం అనుకోండి, ఇంటికి అనేది బాగుంటుంది. అప్పు చేసుకోవడం మనం బాకీ తర్వాత అయినా సరే తీర్చు తీర్చుకోవచ్చు. లేకపోతే కొంచెం వర్క్ చేయించుకుని మనం ఇల్లు ఆగిపోయింది అనుకోండి, మనం చాలా ఇబ్బందులు పడిపోవాలి. మళ్ళీ ఆ వర్క్ చేయించుకుంటా ఇక్కడ సామాన్లు ఎక్కడో పెట్టుకుంటా. ఎదుగు మా వదిన గారు చాలా బాగున్నారు కదండి, శారీ కూడా చాలా బాగుంది కదా. ఇంకోండి ఈ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఈ ఫ్లవర్స్ ఉన్నాయి. ఫస్ట్ చూపించిన బెడ్రూమ్లో ఫ్లవర్స్ వేరండి. ఇందులోనేమో ఈ వేసారు. ఇంకో దీనికి ఇక్కడ ఈ రూమ్కి ఇక్కడ సెల్ఫ్లు ఎలా వచ్చినాయి. అక్కడేమో బీరువా అండి. ఇంకో బయటకు అయితే వచ్చేస్తున్నాను. హాల్లో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇంకా ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడైతే మేడపైకి అయితే వెళ్దాం. మేడ పైన ఎలా ఉన్నది ఏంటో మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మెట్ల దగ్గర స్టీల్ రాడ్లు అనేది పెట్టారనమాట. స్టీల్ రాడ్లు. ఇదిగోండి మెట్లు కూడా చక్కగా పెయింటింగ్ వేయించేసారు మా వదిన గారు ఫస్టే. ఇంకా ఆవిడ వస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నదండి ఇల్లు అయితే, నాకు బాగా నచ్చింది. చాలా తక్కువ టైంలో కట్టేశారండి మేస్త్రి గారు. కొంచెం వర్క్ ఎక్కువసేపు చేసుకుంటూ పొద్దున్నే ఉదయాన్నే వచ్చేసి వర్క్ చేసి తక్కువ టైంలోనే. ఇదిగోండి ఈ పాపలు వచ్చేసి మా వదిన గారు ఉన్నారు కదండి, వాళ్ళ అన్నయ్య గారి పిల్లలు. ఇది ఈ పాప, ఇదిగో హాయ్ చెప్పే పాప, ఇది ఈ పాప ఇలా చదువుకుంటున్నారండి ఈ పాపలిద్దరూ. ఇంకా చూడండి, ఇది చుట్టుపక్కల ప్లేస్ అనమాట. పొలాల మధ్యలో ఉన్నదండి. చాలా బాగున్నది, విశాలంగా ఉన్నది. వేసవికాలం అయితే నైట్ పడుకోవడానికి డాబా పైన చల్లటి గాలి వస్తుందండి. చూడండి అక్కడైతే ఆవులు గేదెలు కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇంకా బిల్డింగులు అక్కడ కడుతున్నారు చాలామంది. అదిగోండి గేదెలు ఆవులు ఉన్నాయి. ఇక చూడండి, ఇక్కడ కూడా ఇంకా బిల్డింగులు వస్తే అప్పుడు ఇంకా బాగుంటుంది. అది రోడ్డు అనమాట. ఇక చూడండి, ఆ పక్కన పొలాలు అనేది పొగాకండి. అది పొగాకు మనకి తెలుసు కదండి, పొగాకు అది బేరన అంటారు. ఇదిగో వదిన గారు ఇక్కడ నుంచుని ఉన్నారు.
అదే చూడండి, ఆవిడ ఎప్పుడూ నవ్వుతూ ఉంటారండి. మనం మన ఇంట్లో మనకి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా చక్కగా నవ్వుతూ ఉండాలి. మనము నవ్వుతూ ఉంటేనే మనకున్న బాధలు కష్టాలు ఏమన్నా ఉన్నా సరే ఇదైతే పిల్లలు చూడండి చక్కగా ఆడుకుంటున్నారు. డాబా పైకి వచ్చి ఏదో గేమ్ ఆడుతున్నారు పిల్లలు. ఇంకోండి వచ్చేసాము. నేనైతే వెళ్ళిపోదామనేసి బయటకైతే వచ్చేసానండి నేను. ఇది అక్కడ వైట్ షర్ట్ వేసుకుని ఉన్నారు కదండి అన్నయ్య గారు, వదిన గారు వాళ్ళ ఆయన గారు ఆయనే. ఇదిగోండి బయట నేనైతే వచ్చేసాను, బయలుదేరిపోయాను. ఇది ఇంకా చుట్టాలు అయితే చాలామంది ఉన్నారు. అదిగో వైట్ షర్ట్లో కూర్చున్న ఆయన వదిన గారు వాళ్ళ ఆయన గారు, ఈవిడ వదిన గారు శారీ మార్చేశారు. ఉదయం నుంచి పాపం చాలా అలసిపోయి ఉంటారు కదా. నేనైతే వచ్చేద్దాం అనేసి బయటకు వచ్చేసానండి. ఇదిగో చూడండి చుట్టుపక్కల కూడా చాలా ప్లేస్ అయితే చాలా బాగున్నది, ప్రశాంతంగా ఉంది. ఇదిగో బిల్డింగ్ అండి. ఇంకా ఎంట్రన్స్ నుంచి తీయడానికి టెంట్ అయితే అడ్డొచ్చేసింది, అందుకనేసి బిల్డింగ్ స్ట్రైట్లో తీయలేకపోయాను, సారీ అండి. బిల్డింగ్ స్ట్రైట్లో తీద్దామంటే టెంట్ అడ్డొచ్చింది, తీయడానికి నాకు కుదరలేదు. ఇలా సైడ్ నుంచి తీసాను అనమాట బిల్డింగ్ అయితే. బిల్డింగ్ అయితే చాలా బాగుంది కదండి, చూడండి. మధ్యాహ్నం వెళ్తా వెళ్తామైతే నేను చుట్టాలాడి వీడియోలో వీడియో సరిగా తీయలేకపోయేదాన్ని, మీకు సరిగా నేను చూపించలేకపోయేదాన్ని. ఈ టైంలో వెళ్ళడం వలన నేను వీడియో తీసి మీకు అందరికీ మా వదిన గారి ఇల్లు, మా అన్నయ్య గారి ఇల్లు మీకైతే చూపిస్తున్నాను. అదిగోండి మా బాబుకి ఇచ్చాను ఫోను వీడియో తీయమని. ఇదిగో నేనైతే మీకు కనబడుతున్నాను కదండి వదిన గారు. అదిగో చుట్టుపక్కలంతా కూడా పొలాలండి, చాలా చాలా అంటే చాలా బాగున్నది. మనకు కూడా అలాంటి ప్లేస్లో ఇల్లు కట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. అదిగోండి ఎంట్రన్స్ రోడ్ అండి అది. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను, మేస్త్రి గారిని చూపిస్తాను అని అన్నాను కదండి. ఈయన పేరు ఏర్బాబు గారు, మేస్త్రి గారు. ఆయన పక్క నుండి వర్క్ చేసేది ఈ మేస్త్రి గారు అనమాట. వీళ్ళిద్దరూ మేస్త్రి గారులేనండి. ఇదిగోండి ఏర్బాబు గారు ఈయన పేరు. మంచి టాలెంటెడ్ అండి ఈయన. వర్క్ కూడా చాలా బాగా చేశారు కదా, ఫినిషింగ్ వర్క్ మొత్తం, కలరు డిజైనింగ్ ఏంటి, పెయింట్లు విషయంలో ఏంటి అన్నీ సెలెక్టింగ్ చేశారు వదిన గారు. ఈయన.